నమస్కారం అండి, నేను Hakeem Abdul Jabbar, Al Shifa health and wellness centre. నేను ఉండేది సికింద్రాబాద్ చిలకలగూడ యూని గ్యాస్ ఎదురుగా మా సెంటర్ ఉన్నది అల్ షిఫా అని. ఇప్పుడు చాలామందికి లివర్ సమస్యలు ఎక్కువ ఉన్నాయి. లివర్లో ఫ్యాటీ లివర్, లివర్లో మీకు పసకలు కానీ, లివర్ వంద వంద రోగాలు ఉంటారు లివర్లో. లివర్ సింక్ అయిపోతుంది, ఆ లివర్ ఫ్యాటీ లివర్ అయిపోతుంది. లివర్లో జాండీస్ అంటే తెల్ల పసకల్ కానీ పచ్చ పసకలు కానీ, ఇవి చాలా మందికి తాగుడు బానిసగా అయిపోతారు. ఆల్కహాల్ వల్ల, ఇది చెడు అలవాటు వల్ల చాలామందికి అవుతుంది. ఇంకోటి వచ్చేసి జంక్ ఫుడ్ వదలరండి. జంక్ ఫుడ్ అంటే అలవాటు అయిపోతుంది. ఇట్లా బిర్యానీ కానీ ఎక్కువ మాటికి బయట వస్తువులు తినాలా, మిర్చులు, బజ్జీలు, బిర్యానీ ఆర్ పిజ్జా, బర్గర్, ఇవన్నీ ఇంట్లో చిప్స్ కానీ ఈ పెద్దోళ్ళకు అలవాట్లు అయిపోతే చిన్నపిల్లలకు ఇప్పిస్తూ ఉంటారు. చిన్నప్పుడు ఏదో 10 రూపాయలు ఇచ్చో, 5 రూపాయలు ఇచ్చో, ఎంతో ఇచ్చో పెద్దోళ్ళు ఇప్పిస్తూ ఉంటారు. అది ఇప్పించి ఇప్పించి ఈ పెద్దోళ్ళే అలవాటు వేస్తారు. అలవాటు అయిపోయినాక పిల్లాడు పెద్దగా అయిపోయినాక, టీనేజ్ అయిపోయినాక, ఒక 15 ఇయర్స్ దాటినాక అది ఏమవుతుంది, డబ్బులు సంపాదిస్తాడు. ఒక కాలేజ్ పీరియడ్ అయిపోయింది, కాలేజ్ పీరియడ్ అయిపోయింది, అయిపోయినాక డబ్బులు సంపాదిస్తాడు, డబ్బులు వచ్చేస్తాయి. డబ్బులు వచ్చేసినాక ఏం చేస్తారు వాళ్ళు, ఈ అది పెద్దోళ్ళే వేసిన అలవాటు, ఇది పెద్దోళ్ళే అలాగే వేసిన అలవాటు. బయట వస్తువులు మీరు ఇప్పిస్తుండే చిన్నప్పుడు, అది పెద్ద డబ్బులు సంపాదించినా ఏం చేస్తాడు, ఎక్కువ డబ్బులు వచ్చేసినాక ఏం చేస్తాడు, బయట ఇట్లనే ఏదో తినుకుంటా, ఏదో చేసుకుంటా, షికార్లు చేసుకుంటా, తాగి ఇవి మా లివర్ పాడు చేసుకొని, తర్వాత డయాబెటిక్ వచ్చేసినాక పేషెంట్ డయాబెటిక్ కిడ్నీ ఫెయిల్ అయిపోతుంది. ఎన్నో రోగాలు, ఎన్నో హార్ట్ ఫెయిల్ కానీ, డిప్రెషన్ కానీ ఎన్నో ఉన్నాయండి, ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఒక్కొక్కటి చెప్పుకుంటే, ఎక్కువ టాపిక్ మీద చెప్పుకుంటే గంటలు అయిపోతుంది ఆ లివర్ మీద చెప్తే. దానికి మంచి దేవుడు మన భూమి మీద ఇచ్చిన ఎన్నో మూలికలు ఉన్నాయి. ఆ మూలికల్లో ఒక మంచి గొప్ప మూలికలండి ఇది. ఇది భూమి ఆమ్ల అంటే చిన్న ఉసిరికాయ, చిన్న ఉసిరికాయ చెట్టు అండి ఇది. ఈ చిన్న ఉసిరికాయ చెట్టు ఇంత గొప్ప మూలిక అంటే దానికి ఒక చిన్న మీకు చూపెడతా మీకు. ఇది ఇట్లా పనిచేస్తుంది, ఇది ఆ రసం మీరు వేస్తే ఇట్లా పనిచేస్తుంది, మీకు చూపెడతా. ఇది ఇట్లా యూజ్ చేయాలంటే మంచిగా తెంపుకొచ్చి శుభ్రం చేసి దాని రసం తీసుకు పిండేసి రసం తీయాలా, దంచేసి ఇట్లా మంచిగా దంచేసి ఈ మజ్జిగలో ఓ తెల్ల పసకలని పచ్చ పసకలని మజ్జిగలో 3 డేస్ వేస్తే లివర్ డీటాక్స్ అయిపోతుంది, లివర్ క్యూర్ అయిపోతుంది, క్యూరిఫై అయిపోతుంది. అది లివర్ మంచిగా శుభ్రం అయిపోతుంది. అది పసకలు వెళ్ళిపోతాయి, పసకలు తక్కువ అయిపోతాయి, మంచిగా అయిపోతుంది. చాలామంది తాగి తాగి లివర్ పాడు చేసుకుంటారు, లివర్ ఫెయిల్ అయిపోతుంది. లివర్ ఫెయిల్ అంటే మనం ఎన్నో డబ్బులు సంపాదించినాయి, మీ తాత కానీ ముత్తాత కానీ ఎంతో సంపాదించినాయి. ఇప్పుడు లక్షలు ఆడుతారండి, 45 lakhs మంచిగా ఉన్నారు అంటే కోటి రూపాయలు ఇచ్చినా అవి లివర్ ఓరిస్తారండి. పానం ఇసి పానం ఇస్తారు ఎవరైనా. చిన్న ఒక సైడ్ ఖరాబ్ ఏమైనా పాడైపోతే, ఇంత డ్యామేజ్ అయితే లివర్లో ఫంగస్ వచ్చేస్తే ఇట్లా జాల్లాగా వచ్చేస్తే దాన్ని తీసి ఏదో ఒకటి చేసి ఆడని ఒక ముక్క అంట పెడతారు, అది చేస్తారు, ఆ ప్రాసెస్ చేస్తారు. మొత్తం లివర్ పాడైపోయింది. అప్పుడు ఏం చేస్తారు? ఏంది ఎవరైనా ఇస్తారా? పానం ఇస్తారా? కోటి రూపాయలు ఇచ్చినా కిలో బంగారం ఇచ్చినా అవి ఆ లివర్ ఓవర్ ఇయ్యలేరండి. పానం పోతుందా? పానం వేసి మీ ఆయన పానం చేసి నీ పానం వేస్తారా? అట్లా మ్యాచ్ కావాలా? లివర్ అవన్నీ టెస్టులు అవన్నీ చేసినా అవి ఇక్కడ చాలామంది బతకరండి. అదానికి మనం రోగాలు రాకముందు మనం ముందు జాగ్రత్త పడాలా. ఇదేనా మా గొప్ప జీవితం. జీవితం ఉంటేనే అన్నీ సంపాదించుకోవచ్చు మన లోకంలో. ఇక దానికి ఇంకోటి తెలుసా, ఇది డైలీ మీరు తాగి రసంలాగా మంచిగా కాయసం చేసుకొని కాక్షంలాగా చేసుకొని మీరు మంచిగా ఇది ఇలా ఆవాలు జీలకర్ర ఇవన్నీ వేసుకొని దంచి వేసుకు మంచిగా దానికి ఆ కలోంజీ సీడ్స్ వేసి మంచిగా దానికి బాయిల్ చేసి డైలీ తాగుతూ ఉంటే మంచి బెనిఫిట్స్ అవుతాయండి. ఒక చూపెడతా, ఇదే మీకు వాటర్లో వేసి ఇది ఇట్లే చేస్తుంది పని. మన వాటర్లో వేసినాం, వాటర్ వేసినాక మన లివర్ పాడైపోయింది. లివర్ పాడైపోయినాక మనం ఏం చేస్తాం? ఇదిగోండి, ఇది బీటాడిన్ అయోడిన్, ఇది ఇదిగోండి, ఇదిగో ఈ కలర్ షేడ్ అయిపోయింది, వాటర్ షేడ్ అయిపోయినాయి. వాటర్ని పాడు చేసినాం మనం. ఇదే మన మూలిక కొద్దిగా వేసి ఇదిగోండి దంచేసి మీకు చూపెడుతున్నా మీకు ఇది ఇట్లా పనిచేస్తుంది. చూడండి, దంచేసినామా, మీ ముంగట వేసి పెడుతున్నా. వాటర్ మొత్తం లివర్ ఇదే కలర్ ఉంటుందండి, లివర్ ఇదే కలర్ ఉంటుంది. ఇదిగోండి, ఏమంటే నమ్మరండి అందరూ, ఏదో మూలికలు ఏదో చాలా మాటకి. ఇదిగోండి, ఎట్లా క్యూరిఫై అయిపోయింది. ఇట్లా ఎవరైనా చూపెడితేనే, ఇట్లా చేస్తేనే మీరు తీసుకోవాలా ఏదైనా. ఇవి ఒరిజినల్, ఇది ఒరిజినల్, ఇది భూమి ఆమ్లా ఒరిజినల్. ఒరిజినల్ అంటే ఇగోండి పనిచేసింది. నీళ్ళని మేము చెడగొట్టేసినాము, నీళ్ళు ఇట్లా శుభ్రం అయింది. అదే లివర్ని డిటాక్స్ చేయనీకి, లివర్ మనం ఎంతో ఆల్కహాల్ తాగి తాగి లివర్ పాడైపోతుంది. ఆ లివర్ పాడైపోయినాక ఈ డిటాక్స్ చేయనికే, లివర్ శుభ్రం చేయనికే ఇది గొప్ప మూలిక, దేవుడు ఇచ్చింది వరం ఇది. ఈ వరాలని మనం నమ్మేసి ఈ అలోపతిక్ మెడిసిన్తో మనం దూరం ఉండి ఈ మంచిగా ఈ చిట్కలు పాటిస్తూ ఉంటే దేవుడు మీరు 100 ఏళ్ళు మీకు బతకనే ఆయుష్యం వేయండి. ఆర్ మీరు మాకు దేవుని దీవెనలు చేయండి. ఆర్ ఈ వీడియోని ఎంతోమంది మీకు అలవాటు లేవు, చెడు అలవాటు లేవు, మీరు గుట్కాలు తినరు, సిగరెట్ తాగరు, మీరు పిజ్జా బర్గర్లు తినరు. మీ ఫ్యామిలీలో మీ రిలేషన్లో చాలామంది చెడు అలవాట్లను చాలామంది బానిసకలైపోయారండి. వాళ్ళకి ఈ వీడియో చేరండి, ఇది పంపించండి. ఇది చాలా చూసినారు కదా, ఇప్పుడు అంత క్యూర్ అవుతుంది. అలా జీవితం మీకు కాపాడండి అవుతుంది. మా దీవెనలు మీ ఎమ్మడి ఉంటాయి, మా దీవెనలు మీ దీవెనలు మాకు కావాలండి. నమస్తే, అస్సలాము అలైకుం.